Lights on Verses వీక్షకులందరికీ మన ప్రభువైన యేసుక్రీస్తు నామంలో నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నాను. ఈరోజు ఈ వీడియోలో మనం దర్శనము అనే అంశము మీద 15 క్వశ్చన్స్, వాటి ఆన్సర్స్ చూసేద్దామండి. ఫస్ట్ క్వశ్చన్, దర్శనము అనగా ఏమిటి? ఆప్షన్ ఏ ముఖాముఖి, ఆప్షన్ బి చూపబడుట, ఆప్షన్ సి చెప్పబడుట, ఆప్షన్ డి పైవన్నీయు. ఆన్సర్ ఆప్షన్ డి పైవన్నీయు. సెకండ్ క్వశ్చన్, దేవుని దర్శనములు ఎవరికి కలిగేటివి? ఆప్షన్ ఏ ప్రవక్తలకు, ఆప్షన్ బి దీర్ఘదర్శులకు, ఆప్షన్ సి సేవకులకు, ఆప్షన్ డి పైవారందరికీ. ఆన్సర్ ఆప్షన్ డి పైవారందరికీ. థర్డ్ క్వశ్చన్, యెహోవా వాక్యము దర్శనమునందు ఎవరి యొద్దకు వచ్చెను? ఆప్షన్ ఏ ఆదాము, ఆప్షన్ బి నోవాహు, ఆప్షన్ సి అబ్రహాము, ఆప్షన్ డి ఇస్సాకు. ఆన్సర్ ఆప్షన్ సి అబ్రహాము. ఫోర్త్ క్వశ్చన్, యెహోవా సర్వజనుల మీద తన ఆత్మను కుమ్మరించినప్పుడు ఎవరు దర్శనములు చూతురు? ఆప్షన్ ఏ బాలురు, ఆప్షన్ బి యవనులు, ఆప్షన్ సి ముసలివారు, ఆప్షన్ డి స్త్రీలు. ఆన్సర్ ఆప్షన్ బి యవనులు. ఫిఫ్త్ క్వశ్చన్, ఎవరి యొక్క పరిపాలనలో దానియేలునకు దర్శనము కలిగెను? ఆప్షన్ ఏ బెల్షాజరు, ఆప్షన్ బి కోరేషు, ఆప్షన్ సి దర్యావేషు, ఆప్షన్ డి నెబుకద్నెజరు. ఆన్సర్ ఆప్షన్ ఏ బెల్షాజరు. సిక్స్త్ క్వశ్చన్, ఎవరికి ఎదోము గురించి దర్శనము వచ్చెను? ఆప్షన్ ఏ దానియేలుకు, ఆప్షన్ బి ఓబద్యాకు, ఆప్షన్ సి హగ్గైకి, ఆప్షన్ డి జఫన్యాకు. ఆన్సర్ ఆప్షన్ బి ఓబద్యాకు. సెవెంత్ క్వశ్చన్, నహూముకు దేనిని గురించిన దేవోక్తి దర్శనము వలన వచ్చెను? ఆప్షన్ ఏ మోయాబు, ఆప్షన్ బి సిరియా, ఆప్షన్ సి నినవే, ఆప్షన్ డి ఐగుప్తు.
ఆన్సర్ ఆప్షన్ సి నినివే పట్టణం. ఎయిత్ క్వశ్చన్, అధికమైన దర్శనములు వచ్చిన ఎవరిని దర్శనముల ప్రవక్త అని పిలుచుదురు? ఆప్షన్ ఏ మలాకి, ఆప్షన్ బి హబకుక్కు, ఆప్షన్ సి ఆమోసు, ఆప్షన్ డి జెకర్యా. Answer option D Zechariah. Ninth question, ఎవరు పరవశుడై కన్నులు తెరిచిన వాడై సర్వశక్తుని దర్శనము పొందెను? ఆప్షన్ ఏ ఎలియాజరు, ఆప్షన్ బి ఫినేహాసు, ఆప్షన్ సి బిలాము, ఆప్షన్ డి యెహోషువ. ఆన్సర్ ఆప్షన్ సి బిలాము. 10th question, చెరలోని వారి మధ్య కాపురమున్న కాలమున ఎవరికి దేవునిని గూర్చిన దర్శనములు కలిగెను? ఆప్షన్ ఏ ఇర్మియాకు, ఆప్షన్ బి యెహెజ్కేలునకు, ఆప్షన్ సి దానియేలునకు, ఆప్షన్ డి బారాకుకు. ఆన్సర్ ఆప్షన్ బి యెహెజ్కేలునకు. 11th question, దర్శనముల వలన నీవు నన్ను భయపెట్టెదవని ఎవరు యెహోవాతో అనెను? ఆప్షన్ ఏ యోబు, ఆప్షన్ బి యాకోబు, ఆప్షన్ సి దావీదు, ఆప్షన్ డి ఆసాపు. ఆన్సర్ ఆప్షన్ ఏ యోబు. 12th question, ఎవరికి కలిగిన దర్శనములలో సకల విధములైన చతుష్పాద జంతువులు, ప్రాకు పురుగులు, ఆకాశ పక్షులు ఉండెను? ఆప్షన్ ఏ పౌలునకు, ఆప్షన్ బి పేతురునకు, ఆప్షన్ సి యోహానుకు, ఆప్షన్ డి యాకోబునకు. ఆన్సర్ ఆప్షన్ బి పేతురునకు. 13th question, హిజ్కియా గురించి ఎవరికి కలిగిన దర్శనములో గ్రంథమందు వ్రాయబడి ఉన్నది? ఆప్షన్ ఏ గాదు, ఆప్షన్ బి హనన్యా, ఆప్షన్ సి యెషయా, ఆప్షన్ డి ఏలియా. ఆన్సర్ ఆప్షన్ సి యెషయా. 14th question, ఎవరిని దర్శనమునందు ప్రభువు పిలిచి పౌలు నొద్దకు వెళ్ళమనెను? ఆప్షన్ ఏ ఆగాబును, ఆప్షన్ బి గమలియేలును, ఆప్షన్ సి యూదాను, ఆప్షన్ డి అననీయాను.
ఆన్సర్ ఆప్షన్ డి అననీయాను. 15th question, ఎవరు దేవుని ముఖదర్శనము చేయుదురు? ఆప్షన్ ఏ జ్ఞానవంతులు, ఆప్షన్ బి దీర్ఘశాంతులు, ఆప్షన్ సి యథార్థవంతులు, ఆప్షన్ డి బలశాలురు. ఆన్సర్ ఆప్షన్ సి యథార్థవంతులు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు గనక ఈ క్వశ్చన్స్కి ఆన్సర్స్ తెలిసినట్లయితే కమెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you so much for watching. Praise the Lord.